ఈ నెల 20వ తేదీన పెద్దపల్లి ఎంబీ గార్డెన్లో జరిగే బిసి ఐక్యవేదిక సభను విజయవంతం చేయాలని కోరారు జడ్పీ మాజీ చైర్మన్ పుట్ట మధుకర్. పెద్దపల్లిలో మీడియాతో మాట్లాడిన ఆయన అనంతరం బిసి ఐక్యవేదిక పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో బీసీలు పెద్ద ఎత్తున హాజరై బీసీల ఐక్యతను చాటాలని పిలుపునిచ్చారు.
బీసీ కులాల సభా కార్యక్రమం 20వ తేదీ నాడు పొద్దున 11 గంటలకు ప్రారంభమయ్యే కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న అన్ని కుల సంఘాలు, బీసీ కుల సంఘాల నాయకులను ఇక్కడ కుల సంఘాలుగా ఏర్పడి పిలుచుకోవడం జరుగుతూ ఉన్నది. 20వ తారీఖు నాడు జరిగే సభను విజయవంతం చేయడానికి కుల సంఘాల నాయకులు, రాజకీయ పార్టీలలో ఉన్న నాయకులం అందరం ఇక్కడ ఒక దగ్గర కలుసుకోవడం జరిగింది. పెద్దపల్లి జిల్లా ఒక కొత్తదనాన్ని చూపించాలని, ఇక్కడ ఎవరో ఎవరిని పిలవకుండా ఎవరికి వారుగా మాట్లాడుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మన తలరాతలు మారి ఉండేటివి. ఏ బీసీల రిపోర్ట్ వచ్చినా కూడా దాన్ని తొక్కిపెట్ట పడతా ఉన్నది. ఏ పార్టీ దీనికి అతీతం కాదు. అన్ని పార్టీలు కూడా బీసీలు అన్నవారికే వీళ్ళు ఒక దగ్గరికి రారు, కులాలుగా విభజించబడి ఉన్నారు. ఆ కులాల మత్తుల్నే ఉంటూ ఉన్నారు.